గణతంత్ర దినోత్సవం పురస్కరించుకొని కేంద్ర ప్రభుత్వం దీనికి సంబంధించి కూడా ఆయా రాష్ట్రాలకు సంబంధించి పద్మశ్రీ, పద్మ విభూషణ్ అవార్డులు అనేది ప్రకటించడం జరిగింది. దీనికి సంబంధించి కూడా తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఎవరైతే ప్రముఖ వ్యక్తులు అయితే ఉన్నారో దానికి సంబంధించి తెలంగాణలో దాదాపుగా ఒక ఇద్దరు వ్యక్తులకి అవార్డులు రావడం జరిగింది. మనకి ఆంధ్రప్రదేశ్ సంబంధించి దాదాపుగా 7 వ్యక్తులకి పద్మ అవార్డులు అనేది ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి మాట్లాడడానికి కూడా ఇవాళ ప్రముఖ పారిశ్రామికవేత్త, రాజకీయ నాయకులు, బీజేపీ రాష్ట్ర నాయకులు మనతో పాటు కాకాని తరుణ్ గారు ఉన్నారు. సార్ చెప్పండి సార్, దీనికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం కీలకంగా ప్రతిష్టాత్మకంగా ప్రతి వ్యక్తి కూడా భావించేటటువంటి అవార్డులు ఏదైతే ఉన్నాయో పద్మ అవార్డులు రావడం జరిగింది. బాలకృష్ణ గారికి కూడా పద్మ అవార్డు రావడం జరిగింది. ఏ విధంగా అనిపిస్తుంది మీకు ఇది?
అంటే ముందుగా కేంద్ర ప్రభుత్వం వారు ప్రకటించినటువంటి పద్మ అవార్డ్స్ ఏవైతే ఉన్నాయో తెలుగు రాష్ట్రాల నుంచి కూడా దానికి ప్రముఖులు నామినేట్ అవటం, అందులో హిందూపురం ఎమ్మెల్యేగా ఉన్నటువంటి నందమూరి బాలకృష్ణ గారు, అలాగే సినిమా రంగానికి సంబంధించి కళారంగంలో ఆయన్ని ఎంపిక చేయడం జరిగింది. అలాగే వెంకయ్యనాయుడు గారికి కూడా పద్మ అవార్డ్స్ ప్రకటించడం జరిగింది. ఇవన్నీ మనం గమనించినట్టయితే కనుక బీజేపీ వారు ఎటువంటి ఆపేక్ష లేకుండా గతంలో చిరంజీవి గారు కూడా ఇదే ఎన్డీఏ హయాంలోనే పద్మ అవార్డ్స్ ఇవ్వడం జరిగింది. కాబట్టి రాజకీయాలకు అతీతంగా ఎన్డీఏ ప్రభుత్వం అంటే బీజేపీ వారు ప్రముఖంగా ఈ పద్మ అవార్డ్స్ని ఇవ్వటం అనేది మంచి పరిణామం. ఎప్పుడూ కూడా ఆ అవార్డ్స్ ప్రకటన అనేది రాజకీయాలకు అతీతంగా జరగాలనేది ప్రథమ డిమాండ్ కాబట్టి ఈసారి అది ప్రస్ఫుటంగా కనిపిస్తుంది. మరి అలాగే తెలుగు ప్రజల అభ్యున్నతి కోసం, ముఖ్యంగా రైతు సంక్షేమం కోసం, పాడి పరిశ్రమ అభివృద్ధి కోసం కూడా పాటుపడినటువంటి వ్యక్తి, ఉక్కు కర్మాగారాన్ని వైజాగ్కి ఉంచాం అని చెప్పేసి జయాంధ్ర ఉద్యమ సారథిగా ఉండి మరి 3 సార్లు ఎమ్మెల్యేగా చేసి, అలాగే రాష్ట్ర క్యాబినెట్ మంత్రిగా కూడా చేసి పాడి పరిశ్రమ మరియు వ్యవసాయ మంత్రిగా చేసినటువంటి ఆంధ్రప్రదేశ్ ముద్దుబిడ్డ, మరి జయాంధ్ర ఉద్యమకర్త, ఉద్యమ నాయకులు, అలాగే ప్రముఖంగా అన్నిటికంటే ముఖ్యమైనది స్వాతంత్ర సమరయోధుడు, అలాగే గాంధేయవాదిగా పేరుగాంచినటువంటి వ్యక్తి కాకాని వెంకటరత్నం గారు. మరి అంతటి విషయం ఉన్నటువంటి వ్యక్తి, అంతటి చరిత్ర కలిగినటువంటి వ్యక్తి, ఎంతోమంది కొన్ని లక్షల మంది విద్యార్థుల్ని కూడా ఆయన ప్రభావితం చేసి ఈ కృష్ణా గుంటూరు జిల్లాల్లోనే ఆయన విద్యకి వైద్యకి ఇచ్చినటువంటి ప్రాముఖ్యత ఎనలేనిది. మరి ఆయన పాడి పరిశ్రమ రంగంలో ఆయనకి ఆంధ్ర కురియన్ అంటే కేరళ రాష్ట్రంలో ఎలా అయితే కురియన్ గారు డైరీ అభివృద్ధికి కృషి చేశారో ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ పాడి పరిశ్రమ అభివృద్ధికి కృషి చేసినటువంటి మొట్టమొదటి వ్యక్తి కాకాని వెంకటరత్నం గారు. మరి ఆయన ఉన్నటువంటి సమయంలో మరే ఇతర పార్టీలు కూడా ప్రాంతీయ పార్టీలు లేకపోవటం, అలాగే ఆయన గాంధేయవాదిగా ఉంటూ ఉప్పు సత్యాగ్రహంలో కూడా ఆయన పాల్గొనటం 1914 to 1918లో కానివ్వండి, అలాగే 1923లో ఆయన్ని ఒకసారి జైల్లో వేయటం, మళ్ళీ తిరిగి 24లో వేయటం, అలాగే 2.5 సంవత్సరాలు ఆయన జైల్లో ఉండటం, ఇవన్నీ కూడా జరిగినాయి. మరి ఆయన చదువుకోనప్పటికీ కూడా కేవలం 5వ తరగతి వరకే చదువుకున్నప్పటికీ కూడా ప్రతి ఒక్క కుర్రవాడు అంటే యువకులు చదివితే వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది అని చెప్పేసి ఆయన ప్రతి గ్రామంలో కూడా ఒక పాఠశాల ఉండాలి, అలాగే ఆడవాళ్ళకు సంబంధించి వైద్యశాల కూడా ఉండాలి అని చెప్పేసి ఈ రెండింటి మీద ఆయన కనబరిచినటువంటి శ్రద్ధ దాదాపు 356 గవర్నమెంట్ స్కూళ్ళు ఆయన కృషి వల్ల వచ్చినాయి. అలాగే పబ్లిక్ లైబ్రరీస్ కూడా ఆయన పాటుపడటం వల్ల ఇవాళ మనకి విజయవాడలో బందర్ రోడ్లో ఉన్నటువంటి కాకాని భవనంలో ఏదైతే ఠాగూర్ లైబ్రరీ ఉందో, అలాగే నందిగామలో degree college Kakani Venkataratnam degree college అని ఉంది. మరి అలాగే వైజాగ్లో కూడా ఆయన చేసినటువంటి ఉక్కు పోరాటానికి ప్రతీకగా కాకాని నగర్ అని చెప్పేసి, అలాగే ఆంధ్ర షుగర్స్లో సంబంధించి కూడా కాకాని వెంకటరత్నం గారి విగ్రహం ఉండటం, మరి విజయవాడలో నడిబొడ్డున, ఆంధ్రప్రదేశ్ నడిబొడ్డున మనం కాకాని వెంకటరత్నం గారి విగ్రహాన్ని కాకాని ఆశయ సాధన సమితి తరఫున కూడా ప్రతిష్ఠించి ఆయన యొక్క పేరుని ప్రస్తుత తరానికి తెలియాలి, ఆయన యొక్క స్ఫూర్తిని ప్రస్తుత రాజకీయంలో కానివ్వండి, అలాగే ఒక సామాన్య పౌరుడికి కూడా ఉండాల్సిన సామాజిక బాధ్యతని తెలియజేసేటువంటి ఆయన యొక్క గొప్ప వ్యక్తిత్వాన్ని తప్పకుండా భారతదేశపు ప్రభుత్వం వారు గుర్తించి భారతరత్న ఇచ్చినట్టయితే కనుక ఆయనకి సమున్నత గౌరవం ఇచ్చినట్టు ఉంటుందని చెప్పేసి మా కాకాని ఆశయ సాధన సమితి తరఫున కూడా మేము చేస్తున్నటువంటి ప్రముఖ డిమాండ్. ఇది కేవలం మా సమితి వరకు మాత్రమే పరిమితం కాదు. ఆనాడు ఆయనతో ఉద్యమంలో పాల్గొన్నటువంటి ప్రముఖ వ్యక్తి వెంకయ్యనాయుడు గారు కూడా మరి ఆయనకి వాళ్ళ పద్మ అవార్డు రావడం కూడా జరిగింది. ఆయన కూడా జయాంధ్ర ఉద్యమంలో పాల్గొన్నారు. మరి అలాగే మరెంతోమంది ప్రముఖులు ఆ ఉద్యమంలోంచి వచ్చి రాజకీయ నాయకులుగా ఇవాళ పలు ప్రోగ్రాంల్లో కానీ పలు హోదాల్లో కానీ కూడా ఉన్నారు. కాబట్టి ఆ చరిత్రను మనం మర్చిపోకూడదు. మరి దాదాపు 1972లో ఆయన ఇదయ్యారు కాబట్టి ఇవాళకి 53 సంవత్సరాలు అవుతున్నప్పటికి కూడా ఆయన వర్ధంతిని ఘనంగా జరుపుకోవడం జరిగింది. మరి ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు కూడా దాన్ని రాష్ట్ర కార్యక్రమంగా ఈసారి నుంచి చేయాలని చెప్పేసి కోరుతున్నాం. ఎందుకంటే గతంలో ఆజాదీ కా అమృత్ మహోత్సవ దినోత్సవం సందర్భంగా దేశానికి స్వాతంత్రం వచ్చి 75 ఏళ్ళైన సందర్భంగా స్వాతంత్ర సమరయోధుల్లో కాకాని వెంకటరత్నం గారిని గుర్తించి కేంద్ర ప్రభుత్వం వారు ఆయన యొక్క వర్ధంతిని అలాగే జయంతి ఆగస్టు 3వ తారీఖు ఏదైతే ఉందో ఆ రోజున రాష్ట్ర ప్రభుత్వం అన్ని కలెక్టరేట్లలో అన్ని గవర్నమెంట్ ఆఫీసుల్లో కూడా సెలబ్రేట్ చేయడం జరిగింది. మరి అదే సాంప్రదాయాన్ని కొనసాగించాలని చెప్పేసి ప్రతి ఏటా కూడా కాకాని గారి వర్ధంతిని గవర్నమెంట్ వారు గవర్నమెంట్ అఫీషియల్ ప్రోగ్రామ్గా చేయాలి. అలాగే కేంద్ర ప్రభుత్వం వారు ఆయన కృషికి భారతరత్న అవార్డు ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పేసి ఆంధ్రుల అభిమతం. అలాగే ఇప్పుడున్నటువంటి తెలంగాణ రాష్ట్రం కూడా ఆయనకి ఇచ్చేటువంటి సమున్నత గౌరవం కూడా మనం అనుకోవచ్చు.
సో దీని చివరికి ఒక షార్ట్ కట్ సార్, దీనికి సంబంధించి కూడా టీడీపీలో ఉన్నటువంటి సీనియర్ నాయకులు కావచ్చు, వెంకయ్య నాయుడు గారు కావచ్చు, ప్రముఖులు ఎవరైతే ఉన్నారో గతంలో 90స్లో ఉన్నటువంటి సీనియర్ నాయకులు కూడా పదే పదే సందర్భం వచ్చినప్పుడు కూడా ఎన్టీ రామారావు గారికి ఖచ్చితంగా భారతరత్న ప్రకటించాలని చెప్పి చెప్తా ఉన్నారు. ఇటీవల కాలంలో కాకాని వెంకటరత్నం గారు వర్ధంతప్పుడు కూడా ఆయన ఉన్నటువంటి రాజకీయ సన్నిహితులు కావచ్చు, రాజకీయాల్లో ఆయనతో పాటు ప్రభుత్వంలో పాల్పంచుకున్నటువంటి ఉన్నత అధికారులు కావచ్చు, మంత్రులు కూడా పదే పదే చెప్తా ఉన్నారు కాకాని వెంకటరత్నం గారికి సముచిత స్థానం ఆంధ్రప్రదేశ్లో దొరకట్లేదు, ఆయన విగ్రహాల వరకే పరిమితం అవుతుంది. కనీసం ఆయన చేసినటువంటి కృష్ణా జిల్లాకి వెంకటరత్నం గారు అంటే అసలు పేరుగాంచిందే కాకాని వెంకటరత్నం గారు. ఆయన సంబంధించి పాఠశాలలు కావచ్చు, లేదంటే విద్యాలయాలు కావచ్చు, ఇట్లా ఏదో పలు కార్యక్రమాలు ప్రతి దాని మీద కూడా కాకాని వెంకటరత్నం మార్క్ అనేది ఖచ్చితంగా కనపడుతుంది కృష్ణా జిల్లాలో. ఆయనకి సముచిత స్థానం కల్పించట్లేదు ప్రభుత్వం, ఎందుకు దీని వెనకమాల కొంత వెనకడుగేస్తున్నటువంటి వాదనలు కూడా వినపడుతున్నాయి. భారతరత్న కన్నా కనీసం ప్రభుత్వం గుర్తించి ఒక అఫీషియల్గా ప్రోగ్రాంగా చేయాలని కూడా కాకాని వెంకటరత్నం అభిమానులు కాకుండా ఆయనతో పాటు ప్రభుత్వంలో పనిచేసినటువంటి సీనియర్ నాయకులు కూడా చెప్తున్నారు. దీనికి మీరు ఏమంటారు?
అంటే ప్రముఖంగా గతంలో కాకాని సర్కిల్గా ఉండేటువంటి బెంజ్ సర్కిల్ ఏదైతే ఉందో దాని పేరు ఇప్పటికి కూడా బెంజ్ సర్కిల్గానే కంటిన్యూ అవుతుంది. మరి గతంలో దాని మీద సర్క్యులర్ ఇవ్వటం కూడా జరిగింది. తిరిగి దాన్ని కాకాని సర్కిల్గా నామకరణం చేయాలని చెప్పేసి మున్సిపల్ కార్పొరేషన్ వారికి కూడా అర్జీ పెట్టడం జరిగింది. మీరు అన్నట్టు కేవలం విగ్రహాలకే పరిమితం. ఆ విగ్రహాలు కూడా చాలా చోట్ల పట్టించుకొని స్థితిలో ఉన్నాయి. తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం వారు కూడా గతంలో ఆయనకి సమున్నత స్థానం ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. గతంలో జిల్లాల పునర్విభజన సమయంలో కూడా కృష్ణా జిల్లాకు సంబంధించి కాకాని గారి పేరు పెట్టాలి అని చెప్పేసి కలెక్టర్ గారికి కాకాని ఆశయ సమితి తరఫున విన్నపాలు ఇవ్వటం, అలాగే అది సీఎం ఆఫీస్ వారికి కూడా సబ్మిట్ చేయడం జరిగింది. మరి జిల్లాల పునర్విభజన జరిగినప్పుడు కూడా కొంత అన్యాయం జరిగిన మాట వాస్తవం. అలాగే ఆయన పేరు మీద పలు రోడ్లకు కూడా పేర్లు ఉన్నాయి. వాటికి కూడా ఇవాళ ఎక్కడ కూడా శిలాఫలకాలు కానీ ఏమీ లేకపోవడం కొంత దురదృష్టకరం అని అనుకోవచ్చు. అయితే తప్పకుండా ఇది ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కాబట్టి, అలాగే వెంకయ్యనాయుడు లాంటి సీనియర్ నాయకులు కూడా ఉన్నారు. తప్పకుండా వారందరూ కూడా కాకాని గారికి సరైనటువంటి గుర్తింపు తీసుకొచ్చే విధంగా ప్రయత్నిస్తారనేటువంటి నమ్మకం ఉంది. కాబట్టి భారతరత్న అనేది ఒక స్వాతంత్ర సమరయోధుడిగా ఆయనకి మనం ఇచ్చుకునేటువంటి గౌరవం. అలాగే ఒక రాష్ట్ర అభివృద్ధి కోసం కానివ్వండి, ఒక కర్మాగారం గురించి కానివ్వండి, కొన్ని లక్షల మంది ఒక జీవితాల మీద ప్రభావం పడేటువంటి ఉద్యమాన్ని నడిపించిన గొప్ప నాయకుడు ఆయన. కాబట్టి ఖచ్చితంగా ఆయన దానికి అర్హుడు అని చెప్పేసి ప్రతి ఒక్క ఆంధ్రుడు అలాగే భారతదేశం కూడా గర్వించదక్క ముద్దుబిడ్డ మన కాకాని వెంకటరత్నం గారు. కాబట్టి ఆయనకి ఖచ్చితంగా ఈ సమున్నత స్థానం అని చెప్పేసి అనుకుంటున్నాం.